దాస్ రమణ.
దా కుమారన్న.
దా కుమార్ దాస్ వాడి.
The Proddatur cooperative town bank ప్రెసిడెంట్గా నన్ను నంద్యాల వరదరాజరెడ్డి గారు, యువ నాయకుడు నంద్యాల కొండారెడ్డి గారు బలపరిచి ఈరోజు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగినది ఏకగ్రీవంగా. ఇంతకుముందు ఉన్న అధ్యక్షుల వారు ఎల్లాల కుమారెడ్డి గారు తన వ్యక్తిగత కారణాల వలన రాజీనామా చేశారు. నన్ను మా పెద్దాయన గారు ఈ పదవి కట్టబెట్టేందుకు వరదారెడ్డి గారికి, కొండారెడ్డి గారికి, ఈవి సుధాకర్ రెడ్డి గారికి, ముక్తార్ గారికి, బద్వేల్ శ్రీనివాసరెడ్డి గారికి, బాలునికి, ధనియాల రాఘవరెడ్డి గారికి నా కృతజ్ఞతలు. నేను 17 సంవత్సరాల నుంచి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి పెద్ద ఆయన నన్ను గుర్తించి ఈ పదవి నాకు ఇచ్చినాడు. రాబోయే కాలంలో బ్యాంకుని ఇంకా అభివృద్ధి చేసి బ్యాంకుకి మంచి లాభాలు ఉండేటట్టుగా మా అందరి డైరెక్టర్ల తరపున నేను కృతజ్ఞత తెలుపుకుంటాను. నాకు సపోర్ట్ చేసిన డైరెక్టర్లందరికీ నా ధన్యవాదాలు. నమస్తే. బొగ్గుల వెంకట సుబ్బారెడ్డి.